Welcome to R K Kanna creations. Friends, మరి పెబ్బేరు సంతలో మనకి ఇక్కడ పెద్ద బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్య పెద్దలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి వీటి రేట్ ఏం చెప్తారు, వీరు ఎక్కడి నుంచి వచ్చారనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎక్కడ పెద్దనా అనేది?
కుడికిల కొల్లాపు
కుడికిల్లా. రెండు ఆర్ఆర్ వన్లో ఉన్నాయి, షేర్ వేసలేరు. మంచి సైజులో ఉన్నాయి, భారీ సైజులో ఉన్నాయి గిత్తలు అయితే రెండు కూడా ఆర్ఆర్ పళ్ళ కూడా అంట. మరి సేద్యంలోనే ఉన్నాయి కదా. ఏం పేరు పేరు?
స్వామి మేనియ స్వామి.
రెండు లక్షల యాభై వేలు చెప్తున్నావా? Two lakh fifty thousand friends. మరి రెండు లక్షల యాభై వేలుగా అయితే చెప్తున్నారు. ఒకటి వచ్చేసి అరవై సైజులో ఉంటుంది, మరొకటి వచ్చేసి మరి యాభై ఎనిమిది సైజులో ఉండవచ్చు. మరి రేట్ అయితే రెండు పదికి అయితే ఇస్తావు. Two lakh ten thousand friends. మరి రెండు లక్షల పదివేలకైతే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. నెంబర్ ఉందండి ఇది? Seven eight four two double double three eight five four seven.
Four two double three double three eight five four seven.
తన్నుడు పొడుసుడు అలవాటు ఏం లేవు కదా. మంచి సైజు, భారీ సైజులో ఉన్నాయి. ఎన్నేళ్ళు మీరు తీసుకునేవి? మూడేళ్ళు అవుతుంది. సన్న దూళ్ళప్పుడు తీసుకోబెట్టరు అయితే. లే ఒకదాని ఇవ్వవా?
ఇస్తా, ఒక్కదాని ఆయన ఇస్తా. దీని అడుగు.
ఇంట్రెస్ట్ ఉంటే రైతుకైతే సంప్రదించండి. పట్టుకోబా, అట్లా పట్టుకోబా,
దగ్గర పట్టుకో.
కొట్టకు కొట్టకు. వ్యాపారం అయితే అడుగుతున్నారు. రేట్ ఎక్కువ చెప్తున్నారంటవా?
ఆమె కూడా
ఎక్కడ మీది ఎక్కడ?
మాది అలంపూర్ పక్కల శనివారం.